Respected teachers, students and my dear friends, ఈరోజు చాలా సంతోషం. ఎందుకంటే నేను 25 ఇయర్స్ మన గెలివి స్కూల్ వాళ్ళ ప్రోగ్రామ్కి పార్టిసిపేట్ చేశాను. ప్రోగ్రామ్స్ చూస్తుంటే నా చిన్నప్పుడు జ్ఞాపకాలు వస్తున్నాయి. ఎందుకంటే మేమంతా స్కూల్లో ఉన్నప్పుడు కూడా ఇట్లానే పార్టిసిపేట్ చేశాం. ఇంకొకటి, నేను చాలా హ్యాపీ ఉన్నాను. ఎందుకంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఈ స్కూల్లోనే చదువుతున్నారు. మా డాటర్, మా అన్న డాటర్, మా అన్న డాటర్ అందరు ఈ స్కూల్లోనే చదువుతున్నారు. నాకు చాలా సంతోషం. ఎందుకంటే మా నెక్స్ట్ జనరేషన్ చాలా అంటే చాలా అద్భుతంగా చదువుతున్నారు. ఇలా యాంకరింగ్ చూశాను, చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. మీరు ఇట్లానే ముందుకు రావాలి. 10th class రాస్తున్న స్టూడెంట్స్ అందరికీ ఆల్ the best అండి. వన్స్ అగైన్ స్టూడెంట్స్ అందరికీ wish you all the best అండి. Thank you.
అభినందనలు. అలాగే గెలివి స్కూల్ అంటే ఒక ప్రైవేట్ స్కూల్ నంద్యాలలో. చాలా మంది మా పిల్లలు కూడా ఈ స్కూల్లో చదువుతున్నారు. కాబట్టి మా పిల్లలు కూడా ఈ ప్రోగ్రామ్స్ లో ఆర్గనైజ్ చేశారు. చాలా చక్కగా ఉన్నారు. చాలా మంచి ప్రోగ్రామ్ జరిగినాయి. నేను స్కూల్ కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir, congratulation.